కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్లో ర్యాపిడో నడుపుతున్నటువంటి డ్రైవర్స్ అందరూ కూడా అటు ఆటో కావచ్చు, అదేవిధంగా బైక్ కావచ్చు, తస్మాత్ జాగ్రత్త. మీరు కనుక జాగ్రత్త వహించకపోతే మీరు చాలా పెద్ద ప్రమాదంలో పడుతున్నట్టు. ఎందుకంటే కరీంనగర్లో రీసెంట్గా ర్యాపిడో నడుపుతున్నటువంటి వారు ఉంటారో వాళ్ళకి కొంతమంది స్కామర్స్ కొంతమంది స్కామర్స్ వల వేస్తున్నారు. అయితే ఈ వలలో చాలామంది కూడా తప్పించుకుంటున్నారు. అయితే ఈ రోజు ఒకటి జరిగినటువంటి కథనం చూస్తే, కరీంనగర్లో ఒక ర్యాపిడో బైక్ డ్రైవర్కి ఒక లొకేషన్ బుక్ చేసుకున్నట్టుగా ర్యాపిడో బుక్ అయింది. సో అది కరీంనగర్లోని మంచిర్యాల చౌరస్తాలోని ఒక హాస్పిటల్ దగ్గర లొకేషన్ చూపి ర్యాపిడో డ్రైవర్ ఆ లొకేషన్ చూసుకొని వెంటనే మంచిర్యాల చౌరస్తాలోని ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన బైక్ దిగగానే ఎవరైతే ఆ ర్యాపిడో బుక్ చేసుకున్నటువంటి వ్యక్తి ఉన్నాడో అతనే ఆ ర్యాపిడో డ్రైవర్కి కాల్ చేయడం జరిగింది. అన్న, మా భార్య అక్కడ హాస్పిటల్లో ఉంది, హాస్పిటల్లో చెక్ చేసుకుంటుంది, తను బయటికి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ర్యాపిడో డ్రైవర్ ఓ ఓకే అన్న పర్లే అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మరొకసారి అతనే కాల్ చేయడం జరిగింది. అన్న, మా మిస్సెస్కి ఇంకా కాస్త లేట్ అవుతుంది, హాస్పిటల్ లోపల చెకింగ్ చేసుకుంటుంది, మీరు వెయిట్ చేసినందుకు మీకు వెయిటింగ్ ఛార్జ్ కూడా ఇస్తా అన్న అని చెప్పేసి చెప్పడంతో ర్యాపిడో డ్రైవర్ సరే అని చెప్పేసి అది కూడా అనడం జరిగింది. మరీ కాసేపు తర్వాత మరొక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ అతనే ఆ ర్యాపిడో డ్రైవర్కి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి, అన్న మా భార్య హాస్పిటల్ లోపల పేమెంట్ చేస్తుంది, ఆ డాక్టర్ దగ్గర చూపించుకుంది, ఆ చూపించుకున్న తర్వాత అక్కడ పేమెంట్ చేస్తే అక్కడ అమౌంట్ కడుతుంది, అక్కడ చెకప్ తర్వాత పేమెంట్ అడుగుతారు కన్నా అక్కడ అమౌంట్ కడుతుంటే తన దగ్గర క్యాష్ లేదు, తన దగ్గర పేమెంట్ చేస్తుంటే ఆ పేమెంట్ నుండి పోవట్లేదన్న, క్యాన్సిల్ వస్తుంది అట, సర్వర్ బిజీ వస్తున్నట అని చెప్పి చెప్పడం జరిగింది ఆ ర్యాపిడో డ్రైవర్కి, ఎవరైతే ఆ లొకేషన్ బుక్ చేస్తున్నటువంటి వ్యక్తి. అంటే అప్పటికి ఆ ర్యాపిడో డ్రైవర్కి అతను స్కామర్ అని చెప్పేసి తెలియదు. ఆ తెలియకుండా అంతలా నమ్మబలికాడు, అంతలా మాట్లాడడం జరిగింది. ఆ మాటలో కలిపాడు ఆ పలానా వ్యక్తి, నేను మీకు అమౌంట్ పంపిస్తాను అన్న, మీ నెంబర్ చెప్తే మీ నెంబర్కి నేను అమౌంట్ పంపిస్తాను అని చెప్పగానే మనోడు నెంబర్ అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కాసేపు ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్కి మీకు నేను అమౌంట్ పంపించాను, ఆ అమౌంట్ తీసుకెళ్ళి మా భార్య సెల్లు సదరు బిజీ వస్తుందట, పోవట్లేదు, సో మీకు పంపించినాను, మీరు లోపల హాస్పిటల్ లోపలికి వెళ్ళి మీరు పేమెంట్ చేయండి అన్న, పేమెంట్ చేస్తే మా మిస్సెస్ వస్తుంది, అప్పుడు మా మిస్సెస్ మీరు పిక్ చేసుకొని లొకేషన్ డ్రాప్ చేయొచ్చు అని చెప్పేసి అనడం జరిగింది. అతను అన్న తర్వాతనే తర్వాత మనకు ఒక టెక్స్ట్ మెసేజ్ వచ్చింది. టెక్స్ట్ మెసేజ్లో రెండు వేల రెండు వందలు రెండు వేల ఒక వంద యాభై రూపాయలు సంథింగ్ అమౌంట్ పంపించినట్టుగా మనకు టెక్స్ట్ రూపంలో రావడం జరిగింది మెసేజ్. సో మెసేజ్ రావడంతో మనోడు చెక్ చేసుకున్నాడు, ఎవరు ఆ ర్యాపిడో డ్రైవర్. చెక్ చేసుకున్న తర్వాత అది మనకి ఏదైనా కూడా ఒకరి దగ్గర ఉండి మనకు అమౌంట్ పంపిస్తే అది ఏదైతే ఆ బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంకుకు సంబంధించినటువంటి పేరుతో మనకు అమౌంట్ వస్తుంది. సో యూనియన్ బ్యాంక్ లేదంటే ఎస్బీఐ బ్యాంక్ అని చెప్పేసి మనకు అమౌంట్ పడతా ఉంటుంది స్క్రీన్ పైన. అదే కాకుండా ఒక మెసేజ్ ఒక నెంబర్ ఎవరైతే మనకు అతనికి కాల్ చేయడం జరిగిందో ఆ స్కామర్ ఆ స్కామర్ నెంబర్ నెంబర్ నుండి టెక్స్ట్ మెసేజ్ రావడం జరిగింది. ఆ టెక్స్ట్ మెసేజ్లో అమౌంట్ పంపించి మనకైతే ఏ విధంగా అయితే ఎవరైనా మనకు అమౌంట్ పంపిస్తే ఏ విధంగా టెక్స్ట్ వస్తుందో అదే సైజులో అదే విధంగా వచ్చేలా ఆ టెక్స్ట్ మెసేజ్ చేయడం జరిగింది ఆ స్కామర్. సో మనోడు వెంటనే అలర్ట్ కావడం జరిగింది. ర్యాపిడో డ్రైవర్ చూసి, అన్నా మీరు పంపించింది ఇది నాకు బ్యాంకు నుండి నాకు రాలేదు అమౌంట్, మీరు ఒక టెక్స్ట్ మెసేజ్ నుండి పంపించడం జరిగింది, మీరు పెద్ద స్కామర్ అని చెప్పేసి చెప్పడంతోనే వెంటనే కట్ చేసుకున్నాడు. వెంటనే ఆ లొకేషన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది పలానా స్కామర్. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే స్కామ్ అనేది మనోడు ఒకవేళ కనుక టెక్స్ట్ నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది కదా, ఆ మెసేజ్ చూసుకున్నాడు కదా పలానా రెండు వేల ఒక వంద యాభై రూపాయలు అని చెప్పేసి చెక్ చేసుకున్నాడు. అయితే మనోడు ఏం చేసిండు, వెంటనే అలర్ట్ అయిపోయి అక్కడ టెక్స్ట్ నెంబర్ నార్మల్ నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది కాబట్టి మనోడు అలర్ట్ అయ్యిండు. ఒకవేళ కనుక కొంతమంది ఏం చేస్తారంటే, సో ఇది వచ్చిందని చెప్పేసి అట్లా వచ్చినా కూడా ఇట్లా అప్పుడప్పుడు వస్తాయని చెప్పేసి ఒకవేళ కనుక ఆ టైంలో మీరు కనుక మీరు మీ ఫోన్ పే కనుక ఓపెన్ చేసి మీరు అకౌంట్ బ్యాలెన్స్ మరి వచ్చిందా లేదా చెక్ చేసుకుంటే మాత్రం మీ ఫోన్లో ఉన్నటువంటి మీ ఫోన్ అంతా కూడా హ్యాక్ అయిపోతుంది. సో ఇది సరికొత్త స్కామ్ కరీంనగర్లో ఈరోజు జరిగింది అదే. కాకపోతే ఈరోజు కరీంనగర్లో ఉన్నటువంటి ఆ ర్యాపిడో డ్రైవర్ ఆయన చాలా చాకచక్యంగా తప్పించుకున్నాడు ఈ వల నుండి. సో మనకు చెప్పడం జరిగింది, అన్న ఇట్లా జరుగుతుంది ర్యాపిడోలో, ఇట్లా మోసం జరుగుతుంది, స్కామర్స్ ఇట్లా కూడా చేస్తున్నారు, సో మీరు చెప్పండి అన్న. చెప్తే చాలా మంది ర్యాపిడో డ్రైవర్స్ పాపం ఎంతో కొంత వాళ్ళు డబ్బుల కోసం రోజు పది ఇరవై రూపాయలు ఎంతో వచ్చినా కూడా వాళ్ళు చాలా మంది నడుపుతున్నారు, వాళ్ళ జీవనాధారం ర్యాపిడో మీద బతుకుతున్నారు. అలాంటి వారిని కూడా ఈ స్కామర్స్ అంతా కూడా వల వేస్తున్నారు. ఇది మీరు చెప్పినట్టయితే ర్యాపిడో డ్రైవర్స్ అందరూ కూడా కాస్త అలర్ట్ ఉండాలన్న అని చెప్పేసి చెప్పడంతో మనం వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే మీకు ఫలానా వ్యక్తి లొకేషన్ దగ్గరకు వచ్చి మీ బైక్ ఎక్కితేనే మీరు ర్యాపిడో ఎక్కించుకుని వెళ్ళండి, కానీ అక్కడ మా మిస్సెస్ ఉంది మీరు ఆగండి, లేదా అక్కడ ఒక షిఫ్ట్ చేయండి, అక్కడి నుంచి ఇక్కడ వేరే దగ్గర తీసుకెళ్ళండి అని చెప్తే మాత్రం దయచేసి ర్యాపిడో డ్రైవర్స్ నమ్మద్దు. మీరు అకౌంట్ నుండి ఏదైతే పంపిస్తారో పంపించిన తర్వాతనే ఓకే అయితే మీరు చూడండి, మీరు అకౌంట్ కూడా చెక్ చేసుకునే అవసరం లేదు. చెక్ చేసుకుంటూ కూడా వాళ్ళు హ్యాక్ చేసి మీ ఫోన్లో ఉన్నటువంటి డబ్బులు అంతా కూడా గుల్లా చేసి వస్తున్నారు. ఇది సరికొత్త స్కామ్ కరీంనగర్ జరుగుతుంది. సో కరీంనగర్లో ఉన్నటువంటి ర్యాపిడో డ్రైవర్స్ అందరూ కూడా తస్మాత్ జాగ్రత్త. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, sumantv, karimnagar.